ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిసెంబర్లో జిల్లాలు పర్యటించబోతున్నారు. ఇక్కడ హైదరాబాద్లో గ్లోబల్ సమ్మిట్ డిసెంబర్ 9, 8, 9 తేదీల్లో జరగబోతున్న విషయం మనకు తెలుసు. దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం తీసుకుంది. దీన్ని గ్లోబల్ సమ్మిట్కు ముందే రాష్ట్ర ప్రజల్ని ఈ సమ్మిట్కు అనుకూలంగా వాళ్ళను మలచడానికి సంబంధించి ఆయన కొన్ని జిల్లాలు సెలెక్ట్ చేసుకుని అక్కడ భారీ బహిరంగ సభలు నిర్వహించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించుకున్నారు. అండ్ ప్రజాపాలన పూర్తయి రెండేళ్ళు పూర్తిగా వస్తున్నాయి. ప్రజాపాలన కంప్లీట్ అయ్యి డిసెంబర్లో పూర్తి, మొదటి వారంలో పూర్తిగా వస్తుంది. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని జిల్లాల్లో మొదటి వారంలోనే పర్యటించి అభివృద్ధి కార్యక్రమాలు అండ్ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కొన్ని శంకుస్థాపనలు, కొన్ని ప్రారంభోత్సవాలు చేయడానికి ఆల్రెడీ ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా ప్రభుత్వ వర్గాలు తెలియజేస్తున్నాయి. అండ్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు గ్రౌండ్ లెవెల్లో ఏ రకంగా వాటి అమలు తీరు ఉంది, వాటి ప్రోగ్రెస్ ఉంది, దీనికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి స్వయంగా తెలుసుకునే ప్రయత్నం చేసే అవకాశం ఉన్నట్టు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అట్లాగే కొన్ని స్కీమ్స్కు సంబంధించిన ఎవరైతే బెనిఫిషియరీస్ ఉన్నారో ఆ బెనిఫిషియరీస్తో డైరెక్ట్గా కూడా ముఖ్యమంత్రి మాట్లాడబోతున్నారు. ఇది ఇప్పటి వరకైతే అందిన సమాచారం ప్రకారం డిసెంబర్ 1న ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మక్తల్ మున్సిపాలిటీ నుంచి సీఎం పర్యటన ప్రారంభమయ్యే అవకాశం ఉంది, మక్తల్ మున్సిపాలిటీ నుంచి. అండ్ అక్కడ young India integrated residential స్కూల్కు ముఖ్యమంత్రి భూమి పూజ చేస్తారు. ఆ తర్వాత డిసెంబర్ 2న కొత్తగూడెంలో పర్యటించి అక్కడ డాక్టర్ మన్మోహన్ సింగ్ ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీని ఆయన ప్రారంభించబోతున్నారు. ఇది ఇండియాలో మొట్టమొదటి యూనివర్సిటీ, ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీని కొత్తగూడెంలో ఆయన ప్రారంభించబోతున్నారు. అట్లాగే విద్యారంగానికి పెద్దపీట వేస్తున్నామని సంకేతాలు ఇస్తూనే గిరిజన జిల్లాల్లో, పట్టణ ప్రాంతాల్లో కూడా సమస్యల్ని సమీక్షించడానికి ఆయన ఈ పర్యటనలో ప్రయత్నించే అవకాశం ఉంది. అండ్ 3వ తేదీన సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ముఖ్యమంత్రి పర్యటిస్తున్నారు. అంటే మొదటి తేదీన మహబూబ్నగర్ జిల్లా, 2వ తేదీన కొత్తగూడెం, థర్డ్ సిద్దిపేట. అండ్ తర్వాత 4వ తేదీన ఆదిలాబాద్లో, 5వ తేదీన వరంగల్ జిల్లా నర్సంపేటలో ముఖ్యమంత్రి పర్యటన ఉంటుందని అధికార వర్గాలు తెలియజేశాయి. అట్లాగే వరంగల్ అభివృద్ధికి సంబంధించి, అంటే వరంగల్ అంటే ఆల్మోస్ట్ మనం తెలంగాణకు సెకండ్ క్యాపిటల్ అంటున్నాం కనుక వరంగల్లో నగరంలో ఇప్పటివరకు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు అండ్ అక్కడ పెండింగ్లో ఉన్న ప్రాజెక్ట్స్ అండ్ ఆ సిటీలో ఉన్న డ్రైనేజ్ సిస్టమ్, టెక్స్టైల్ పార్క్, వాటికి సంబంధించిన అనుబంధమైన అంశాలు, సమస్యలపైన స్పష్టత ఇవ్వడానికి ముఖ్యమంత్రి ప్రయత్నిస్తారు. అండ్ ఫైనల్గా డిసెంబర్ 6న నల్గొండ జిల్లా దేవరకొండ మున్సిపాలిటీలో ముఖ్యమంత్రి పర్యటించబోతున్నారు. ఫ్లోరైడ్ రహిత నల్గొండలో పట్టణ తాగునీటి సరఫరా అండ్ SLBC tunnel పనుల పురోగతిని ఆయన సమీక్షించబోతున్నారు. అండ్ అక్కడ అర్బన్ మీటింగ్లో, ఇక్కడ నల్గొండలో అర్బన్ మీటింగ్లో ఆయన ప్రసంగిస్తారు. ఇక పంచాయతీ ఎలక్షన్స్ కోడ్ ఉన్నప్పటికీ మున్సిపాలిటీల ద్వారానే ప్రభుత్వం అమలు చేసిన 6 గ్యారంటీలు అండ్ రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని, ఇటువంటి వాటిని గణాంకాలతో సహా ప్రజలకు వివరించడమే సీఎం టూర్ ప్రధాన ఎజెండాగా అర్థమవుతోంది. సరే, మంత్రులు అట్లాగే స్థానిక ఎమ్మెల్యేలు కలిసి ఈ కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. దీనివల్ల ఏంటంటే రెండు ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. ఒకటి, ప్రభుత్వం 2 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ముఖ్యమంత్రి ప్రజల్లోకి వెళ్ళడం, ప్రజల్లో తాము ఈ 2 ఏళ్లలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించడం, ప్రజల్లో ఉన్న ఫీడ్బ్యాక్ను కూడా తీసుకోవడం ఒక యాంగిల్. రెండో యాంగిల్ ఏంటంటే పార్టీకి సంబంధించిన పార్టీ పటిష్టానికి సంబంధించి, అంటే ఎక్కడైతే అనేకత ఉన్నా, కొన్ని చోట్ల అనేకత ఉన్నా కూడా పార్టీ నాయకుల్లో వాళ్ళ మధ్య సమన్వయం తీసుకురావడం, అట్లాగే వాళ్ళందరితో కలిసి కూడా ఈ వేదికలు పంచుకోవడం, అంటే సభా వేదికలు లేకుంటే సమీక్షా వేదికలు, ఇవన్నీ కూడా ఒకటి పెట్టుకున్నారు. తర్వాత పార్టీ క్యాడర్లో కానీ ప్రజల్లో కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళితే తప్ప జోష్ రాని పరిస్థితి ఒకటి ఉంది. కేవలం రేవంత్ రెడ్డి వల్ల మాత్రమే ప్రజల్లో కానీ కాంగ్రెస్ పార్టీ క్యాడర్లు కానీ జోష్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో సీఎం పర్యటన జరగబోతుంది. అండ్ 7th నాడు డిసెంబర్ 7వ తేదీన ఒకరోజు ఆయన బ్రేక్ తీసుకుంటారని తెలుస్తోంది. అండ్ 8వ తేదీన ఈ గ్లోబల్ సమ్మిట్కు ఆయన హాజరయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో మొత్తంగా 6 రోజుల పాటు ఆయన 7 రోజుల పాటు పర్యటనలు ఉంటాయని తెలుస్తోంది. ఈ పర్యటనలో సహజంగానే అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాల పర్యటనలు చేయాలని గతంలో కూడా అనుకున్నారు. కానీ వివిధ కారణాల వల్ల పెండింగ్లో పడడం, ఏదైనా ఒక ముఖ్యమైన కార్యక్రమం నేపథ్యంలోనే ఆ జిల్లాలో పర్యటించడం అంటూ జరుగుతూ వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఒకటి, కొత్తగూడెంలో ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీని ప్రారంభించడం కానీ, మక్తల్లో మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఇవన్నీ కూడా ఈ పర్యటనలో ఆయన పూర్తి చేయడానికి ప్రయత్నించబోతున్నారు. ఇది అంటే రేవంత్ రెడ్డి సెకండ్ ఇయర్ కంప్లీట్ ముఖ్యమంత్రిగా కంప్లీట్ చేసుకుంటున్న సందర్భంగా ఆయన మళ్ళీ ఒకసారి ప్రజల్లోకి వెళ్ళడం వల్ల, అంటే ప్రజల్లో బాగా ఇటువంటి సమీక్ష సమావేశాలు కానీ, నేరుగా కొన్ని చోట్ల లబ్ధిదారులతో మాట్లాడడం కానీ జరగడం వల్ల ప్రజల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. పార్టీ క్యాడర్ నుంచి కూడా ఫీడ్బ్యాక్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. అంటే పార్టీ క్యాడర్ అంటే కింద స్థాయిలో, క్షేత్రస్థాయిలో ఏ రకంగా పార్టీ క్యాడర్ ఉంది, అట్లాగే ప్రజలు ఏమనుకుంటున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చుట్టూ ఉండే భజన మండలి ఎట్లాగో రేవంత్ రెడ్డి అహో ఓహో అంటారు, కానీ గ్రౌండ్ లెవెల్లో నిజంగానే ఆ పరిస్థితి ఉందా, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉందా, లేకుంటే యాంటీ ఇంకంబెన్సీ ఉందా, ప్రజల్లో పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకత ఉందనో, ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉందనో ఓవైపు బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తూనే ఉంది. సో ఈ ప్రచారం అంతా కూడా పూర్తిగా అబద్ధమా, లేదా ఎంతో కొంతనైనా సరే వ్యతిరేకత ఏమైనా ఉందా, ఎక్కడైనా ల్యాప్సెస్ ఉన్నాయా, ఆ ల్యాప్సెస్ ప్రభుత్వం నుంచి అంటే డెలివరీ వ్యవహారంలో, delivery in the sense goods delivery అంటాం కదా, అంటే ప్రభుత్వ పథకాలు ప్రజలకు ఏ మేరకు చేరుతున్నాయి, ఏ మేరకు అందుతున్నాయి, వాటి స్పీడ్ ఏమిటి. ఇప్పుడు ముఖ్యమంత్రి వేగంగా నిర్ణయాలు తీసుకున్నంత మాత్రాన అంతే వేగంగా పథకాలు అమలు కావాలన్న రూల్ ఏమీ లేదు. సో కింద యంత్రాంగం కూడా ఆ స్పీడ్తో పనిచేస్తే తప్ప ఇవన్నీ కూడా అమలయ్యే అవకాశం లేదు. అంటే ప్రభుత్వం పైన ప్రజల్లో సానుకూలత ఎంత ఉంది అండ్ వ్యతిరేకత ఏమైనా ఉందా లేదా అనే అంశాలను నేరుగా తెలుసుకోవడానికి బహుశా ఈ పర్యటనలు ఉపయోగపడే అవకాశం ఉంది. Thank you very much.